ఈరోజు మనం Influenza వైరసెస్ గురించి డిస్కస్ చేద్దాం. చాలా Influenza వైరసెస్ మనం చూస్తూ ఉంటున్నాం. ఈ మధ్య మనం H one N one, H three N two, H five N one viruses వింటున్నాము. ఇవి మోస్ట్ కామన్గా మన ట్రాన్స్మిషన్ ఎలా ఉంటుందంటే పర్సన్ టు పర్సన్. ఇప్పుడు నా ఆ, ఎవరైనా పర్సన్కి కోల్డ్, కాఫ్ ఉంది, ఫీవర్ ఉంది, తనకి మనం ఎక్స్పోజర్ అయినాము, లైక్ క్లోజ్ కాంటాక్ట్ వెళ్ళాము, లేకపోతే తనని టచ్ చేసాము, మన ఐస్ కానీ నోస్ కానీ టచ్ చేసాము, సో మనకు వచ్చే ప్రమాదం ఉంటుంది. సో అలా సిమ్టమ్స్ ఉన్న వాళ్ళ దగ్గరికి టచ్ చేయకుండా ఉండడం, కాంటాక్ట్ చేయకుండా ఉండడం ముందు జాగ్రత్తగా పడాలి. సో జనరల్గా ఈ వైరసెస్లో కామన్గా ఉండే సిమ్టమ్స్ ఫీవర్, బాడీ పెయిన్స్, తర్వాత కోల్డ్, కాఫ్, సోర్ త్రోట్ ఉంటుంది. అందరికీ సివియర్గా ఉండవు symptoms. It depends immunity immunity తక్కువ ఉన్న వాళ్ళకి, లైక్ హై రిస్క్ పేషెంట్స్ ఉంటారు, like mainly children less than five years, pregnant patients, old age patients more than sixty five seventy years, and chronic lung diseases ఉన్న patients like asthma, C O P D, I L D patients, cardiac chronic cardiac patient patients, heart failure patients, chronic kidney patients వాళ్ళు చాలా జాగ్రత్త పడాలి. వీళ్ళందరూ హై రిస్క్ కేటగిరీలో ఉంటారు. సో వీళ్ళందరికీ ఇలాంటి సిమ్టమ్స్ స్టార్ట్ అయినప్పుడు ఇమీడియట్ గా డాక్టర్ని సంప్రదించడం చాలా బెటర్. సో ఇనిషియల్ గా అందరికీ కోల్డ్, కాఫ్, ఫీవర్ ఉండొచ్చు, బాడీ పెయిన్స్ ఉండొచ్చు. కొందరికి హై రిస్క్ ఇండివిజువల్స్ లో మోస్ట్ కామన్ గా వాళ్ళకి నిమోనియా లాగా ఇంక్రీజ్ సివియారిటీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. రెండు లంగ్స్ లో నిమోనియా వచ్చి ఆయాసం పెరిగి వాళ్ళు వెంటిలేటర్ వెళ్ళే ప్రమాదం ఉంటుంది. సో ఆ, మనం వెంటనే డాక్టర్ని సంప్రదించి టెస్ట్ టెస్ట్ చేయించుకొని, లైక్ ఎక్స్రే, బేసిక్ test చేయించుకుంటే బెటర్. సో ఈ వైరసెస్ గురించి ఎక్కువగా ఆ, కంగారు పడాల్సిన అవసరం లేదు. రెగ్యులర్గా వ్యాక్సినేషన్ తీసుకుంటే బెటర్. లైక్ Influenza వ్యాక్సిన్ మనం ఎవ్రీ ఇయర్ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎవ్రీ ఇయర్ మెయిన్గా అందరికీ అవసరం లేదు. మెయిన్గా childrens less than five years and age more than sixty five years. Like age more than sixty five years వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళకి ఈ వ్యాక్సిన్, Influenza వ్యాక్సిన్ ఇస్తే చాలా బెటర్. లైక్ పేషెంట్కి అట్లీస్ట్ మనం సివియర్ సిమ్టమ్స్ నుంచి కాపాడుకోగలము. అండ్ if at all ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు మనం ముందు జాగ్రత్తగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఏమిటంటే, వే- చిన్నగా కోల్డ్, కాఫ్, ఫీవర్ స్టార్ట్ అయినప్పుడే ఇమీడియట్ గా డాక్టర్ ని సంప్రదిస్తే వాళ్ళు దానికి ఆ, దానికి మనం సరైన ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. లైక్ కొన్ని వైరసెస్ లో సపోర్టివ్ ట్రీట్మెంట్ ఉంటుంది, కొన్ని వైరసెస్ లో ఒసెల్టామివిర్ అనే డ్రగ్ ఉంటుంది. ఆ డ్రగ్ బాగా పనిచేస్తుంది. లైక్ ఎన్ని మున్ ఎర్లీగా స్టార్ట్ చేయడం వల్ల వాళ్ళు రెస్పిరేటరీ ఫెయిల్యూర్ వెళ్ళడానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. And for example high risk patients లో, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పేషెంట్స్ లో, ఒబీస్ పేషెంట్స్ లో వాళ్ళు హై రిస్క్ రెస్పిరేటరీ ఫెయిల్యూర్కి వెళ్ళి వాళ్ళకి ఆక్సిజన్ సాచురేషన్ తక్కువ వస్తుందంటే వాళ్ళకి అడ్మిషన్స్ అవసరం పడుతూ ఉంటుంది. లైక్ ఐసీయూలో అవసరం పడి వాళ్ళు వెంటిలేటర్ వెళ్ళే ప్రమాదం ఉంటుంది. ఈ ఫ్లూ వైరసెస్ ఇప్పుడు మోస్ట్ కామన్ గా మనం చూస్తున్నాము. ఈ వైరసెస్ వాళ్ళు ఎవరు అప్రమత్తంగా, ఎవరు ముందు జాగ్రత్తగా ఉండాలో నేను ఇప్పుడు చెప్తాను. సో మెయిన్ గా ఏజ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు, పేషెంట్ కి డయాబెటీస్ ఉన్న, పేషెంట్ ఒబిసిటీ ఉన్న, పేషెంట్ కి లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆస్తమా, సిఓపిడి, ఐఎల్డి లాంటి, పేషెంట్ కి హార్ట్ ఫెయిల్యూర్ కండిషన్స్ ఉన్నాయి, పేషెంట్ క్రానిక్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి దీని వైరసెస్ ప్రభావం, సివియారిటీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇమీడియట్ గా డాక్టర్ ని ఆ, సంప్రదించడం చాలా బెటర్. సంప్రదించడం వల్ల ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి వాళ్ళ డిసీజ్ ని ప్రోగ్రెషన్ చేయడం ఆ, మనం ఆపొచ్చు. నెక్స్ట్, అండ్ ఈ పేషెంట్స్ ఏ పే ఆ, అందరికీ ఒసెల్టామివిర్ పెట్టాల్సిన అవసరం లేదు. పేషెంట్స్ కి చాలా పే- చాలా పేషెంట్స్ కి limited, like three four days fever ఉంటుంది, కోల్డ్ కాఫ్ ఉండి తగ్గిపోతుంది. బట్ నేను చెప్పిన ఈ ఆ, అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండే వాళ్ళు మాత్రం డెఫినెట్ గా డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవడం బెటర్. అండ్ ఈ ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం వల్ల డిసీజ్, ఈ వైరస్ ప్రభావం ప్రభావం అనేది తగ్గుతుంది అండ్ పేషెంట్ సివియర్ కంప్లైంట్స్ కి వెళ్ళే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది.